అందరికీ నమస్కారం. ఒకప్పుడు లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుతో ఇలా అన్నది. ఓ స్వామి, కారణం లేకుండా ఎవరినైనా దూషించటం లేదా అవమానించటం పాపమా? ఎవరైనా అసత్యం మాట్లాడటం ధర్మమా? ఈ ప్రశ్నలకు సమాధానం వివరిస్తారా అని అడుగుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు నవ్వుతూ ఇలా అంటాడు. దేవి లక్ష్మీదేవి, చాలా అద్భుతమైన ప్రశ్న వేశావు. ఇది మొత్తం మానవ జాతి క్షేమం కోసే ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం ఒక కథ ద్వారా చెప్తాను. ఈ కథను విన్న మానవులకు పాపాల నుండి విముక్తి కలుగుతుంది. శ్రద్ధగా వినుము అంటారు. అప్పుడు లక్ష్మీదేవి, ఓ స్వామి, ఈ అత్యున్నత కథను నేను జాగ్రత్తగా వింటాను. ఈ కథ విన్న స్త్రీ పురుషులందరికీ నా కరుణా కటాక్షాలు కలుగుతాయని పలుకుతుంది. అలా శ్రీహరి కథ మొదలు పెడతాడు. పూర్వం ప్రయాగ నగరాన్ని విశ్వరథ్ అనే దయగల రాజు పరిపాలిస్తున్నాడు. ఆయన గొప్ప ధనవంతుడు మరియు ఆయన రాజ్యం అన్ని రకాల సౌకర్యాలతో నిండి ఉండేది. ఆయన ప్రతిరోజు ఆహార పదార్థాలు, వస్త్రాలు, బంగారు నాణాలు దానం చేస్తూ తన ప్రజలను, యోగ్యత కలిగిన బ్రాహ్మణులను సత్కరించేవాడు. ఆ రాజు దేవరాజు ఇంద్రుడి భక్తుడు. ఆ రాజు చేసే పనులకు ఇంద్రుడు కూడా అసూయపడేవాడు. ప్రతి సంవత్సరం వారు భగవంతుడి సప్త కథలను నిర్వహించేవాడు. అందరూ ఆ కథను వినేవారు. ఇన్ని మంచి కార్యాలు చేసినందుకు సాధువులు, ఋషువులు ఆ రాజుకు శుభకరమైన దీవెనలు ఇచ్చేవారు. ఒకరోజు రాజు తన గదిలో కూర్చొని ఆలోచిస్తూ తన రాణితో ఇలా అన్నాడు. రాణి, మన రాజ్యానికి గొప్ప పండితులను మరియు సాధువులను ఆహ్వానించాలని, అన్నదానం చేయాలని చాలా కాలంగా నా మనసు చెప్తుంది అంటాడు. మహారాజు మాటలకు రాణి, మహారాజా, ఇది చాలా మంచి ఆలోచన. దయచేసి ఈ శుభకార్యాన్ని వీలైనంత త్వరగా పూర్తి చేయడానికి ఒక ప్రణాళిక వేయండి అని అంటుంది. తర్వాత రోజు రాజు గొప్ప పండితులను మరియు సాధువులను, ఋషులను విందుకు ఆహ్వానిస్తాడు. ఆ తర్వాత రాజు మంత్రిని పిలిచి, మంత్రిగారు, దయచేసి ఋషులు మరియు సాధువులకు అన్నదానం నిర్వహించడానికి మీరు వెంటనే అన్ని రకాల రుచికరమైన వంటకాలను తయారు చేసే వంటవారిని ఏర్పాటు చేయడానికి సన్నాహాలు సిద్ధం చేసుకోమంటారు. మహామంత్రి రాజుగారిని వంటశాలలో తగినంత ప్రదేశం లేనందున బహిరంగ ప్రదేశంలో వంట చేయించడానికి అనుమతి కోరుతాడు. అప్పుడు రాజుగారు, మీకు నచ్చినది చేయండి. ఋషులను ఆహ్వానించినందువలన వంటలలో రుచులకు ఎలాంటి లోటు రాకుండా చూసుకోండి. ఆహారం మరియు మర్యాదలలో ఎలాంటి లోటు ఉండకూడదు. అలాగే ఋషులకు స్వాగతం పలికేందుకు మన రాజ్యమంతా కూడా అలంకరించాలి అని ఆదేశిస్తాడు. ఇక ఋషులకు విందు పెట్టే రోజు రానే వచ్చింది. వంట వాళ్ళు బహిరంగ ప్రదేశంలో కీరు వండుతున్నారు.
అదే సమయంలో ఒక డేగ తన గోళ్ళల్లో విషపూరిత పామును పట్టుకొని ఆకాశంలో ఎక్కడికో వెళ్తుంది. కానీ ఆ డేగ వంట చేసే ప్రదేశం పై నుండి వెళ్తున్నప్పుడు ప్రమాదవశాత్తు విషపూరిత పాము నోటి నుండి కొన్ని విషపు చుక్కలు వంటల్లో పడిపోతాయి. కానీ ఈ విషయం ఎవరికీ తెలియదు. రాజు ఆహ్వానించినందువలన చుట్టుపక్కల రాజ్యాల నుంచి ఋషులందరినీ కూడా రాజభవనానికి వచ్చారు. అప్పుడు రాజు స్వయంగా వారిని స్వాగతించి వారి పాదాలను కడిగి వారికి ఉచిత ఆసనాలను ఇచ్చి రాజు స్వయంగా తన చేతులతో ఋషులకు భోజనం వడ్డించాడు. అందరూ ఆహ్వానాన్ని ఆస్వాదిస్తూ తిన్నారు. కానీ కొంత సమయం తర్వాత ఋషులందరికీ కూడా అకస్మాత్తుగా తల తిరగడం ప్రారంభించి వారు అక్కడే కుప్పకూలిపోయి చనిపోయారు. ఆ సంఘటనతో రాజు తీవ్ర దిగ్భ్రాంతికి గురి అయ్యాడు. అతను వెంటనే తన సేవకులకు వండిన ఆహారాన్ని విసిరివేయమని చెప్పాడు. తన రాజభవనంలో బ్రాహ్మణుల అకాల మరణం గురించి దిగులు పడిన రాజు ఇప్పుడు బ్రాహ్మణులను చంపిన ఘోర పాపానికి అతను జన్మ జన్మల వరకు విముక్తి పొందలేడు అని, ఇది బ్రహ్మహత్య పాప కిందికి వస్తుందని ఆలోచించటం ప్రారంభించాడు. మరోవైపు ఋషుల ఆత్మ యమధర్మరాజు ఆస్థానానికి చేరుకున్నప్పుడు ధర్మరాజు వారందరినీ కూడా వారి వారి కర్మలను బట్టి వివిధ లోకాలకు పంపాడు. కొందరు వేరు వేరు జన్మలలో జన్మించారు. కానీ చిత్రగుప్తుడు యముడితో, ప్రభు, వీరి అకాల మరణం యొక్క పాపాన్ని ఎవరు భరించాలి? ఈ భయంకరమైన బ్రహ్మహత్య పాపాన్ని ఎవరు అనుభవించాలి అని ప్రశ్న వేశాడు. ఎందుకంటే ఈ విచిత్రమైన పరిస్థితి ఎప్పుడూ రాలేదు. చిత్రగుప్తుడు యమరాజును తన అభిప్రాయాన్ని అడిగినప్పుడు యమరాజు, ఓ చిత్రగుప్త, రాజా చాలా సద్గుణవంతుడు మరియు అతడు అన్నదానం కోసం ఈ ఋషులను పిలిచాడు. ఋషులు చనిపోవడం వలన అతను ఎంతో పశ్చాత్తాపడుతున్నాడు. కాబట్టి ఆయన తప అందులో పాము విషపు చుక్కలు పడ్డాయని పామును మోసుకు వెళుతున్న ఆకాశంలో ఉన్న డేగకు తెలియదు. డేగ చేత తీసుకెళ్ళబడుతున్న పాము తన ప్రాణాలను కాపాడుకునేలని తపనతో ఆత్మరక్షణలో పడి ఆహారంలో విషం చిమ్మింది. కాబట్టి వీరిలో ఎవరిని నిందించాలో ఎవరిని శిక్ష పడాలో తెలియటం లేదు అని యమధర్మరాజు చిత్రగుప్తుడితో చెప్తాడు. తర్వాత ఈ సమస్యకు పరిష్కారం కోసం యముడు శ్రీ మహావిష్ణువును తలిచాడు. ఎందుకంటే యమధర్మరాజు తప్పు జీవికి శిక్ష విధించినట్లయితే అతడు కూడా మహాపాపంలో భాగం అవుతాడు. అప్పుడు శ్రీహరి ప్రత్యక్షమై, ఓ బ ధర్మరాజా, అనవసరంగా చింతించకు. సమయం వచ్చినప్పుడు ఈ మహాపాపానికి కారకుని మీరే శిక్షించగలరు. సరైన అవకాశం కోసం వేచి ఉండండి అని పలికాడు.
కొంతకాలం తర్వాత మహారాజు ఆస్థానంలో జరిగిన చాలా విషాదకరమైన సంఘటన కారణంగా చాలా మంది మహర్షులు తమ ప్రాణత్యాగం చేశారనే విషయం ప్రజలందరూ మరిచిపోయినప్పుడు కొంతమంది ఋషులు తమ శిష్యులతో కలిసి ప్రయాగ నగరానికి వచ్చారు. వారు ఒకచోట చేరి ఇంటింటికి వెళ్ళి భిక్ష అడుగుతూ ఓ స్త్రీతో ఇలా అన్నారు. తల్లి, ఈ నగరం చాలా అందంగా ఉంది. మీరు ఈ రాజ్యానికి చెందిన రాజు ఆస్థానానికి వెళ్ళే మార్గం మాకు చెప్పగలరా అని అడుగుతాడు. అప్పుడు ఆ స్త్రీ ఆశ్చర్యంగా చూసి, ఓ మహర్షులారా, మీరు ఎందుకు చావును ఆహ్వానిస్తున్నారు అని అంటుంది. ఆ ఋషులకు ఏమీ అర్థం కాదు. అమ్మా, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావో అని అడగగా ఆ స్త్రీ, అవును, నేను అదే ఆస్థానంలో గురించి మాట్లాడుతున్నాను. అప్పుడు మీలాంటి ఋషులు రాజు ఇంటికి భోజనం తినడం వలన చనిపోయారు. ఇంకా చనిపోవాలని కోరుకుంటే మీరు ఆ రాజ దర్బారుకు వెళ్ళండి. బ్రహ్మహత్య పాపం చేసిన రాజు అడవికి వెళ్ళి తపస్సు చేస్తున్నట్టుగా నటిస్తున్నాడు అని అంది. దాంతో ఋషులు ఆ రాజ్యం వదిలి వెళ్ళిపోయారు. అలా ఆ స్త్రీ తన ఇంటికి మరియు నగరానికి వచ్చే అతిథులకు మరియు ఇతర వ్యక్తులకు, రాజ్య ప్రజలకు రాజు గురించి చెడు మాటలు చెప్పేది. ఆమె రాజును విమర్శిస్తూ చెప్పే మాటలు అడవిలో మంటలు వ్యాపించినంత వేగంగా వ్యాపిస్తూ ఉన్నాయి. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ మహిళ పాము కాటుతో మరణిస్తుంది. మరోవైపు రాజు విశ్వరథ్ కూడా వృద్ధాప్య కారణంగా అడవిలో మరణిస్తాడు. యమధర్మరాజు వారిద్దరి ఆత్మలను తీసుకుంటాడు. చిత్రగుప్తుడు వారిద్దరి పుణ్యపాపాల జాబితాలను చూసి యమధర్మరాజుతో ఇలా అంటాడు. మహారాజా, మనం ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది అని అనగా యమధర్మరాజు ఇలా అంటాడు. ఓ చిత్రగుప్త, రాజు విశ్వరథ్ ఋషులకు బ్రాహ్మణులకు ఆకలి తీర్చే ఉద్దేశంతో అన్నదానం చేశాడు. ఋషుల మరణం ఉద్దేశించి చేసింది కాదు. పైగా ఆయన పశ్చాత్తాపడ్డాడు. అడవులకు వెళ్ళి సన్యాసిగా జీవించాడు. కావున ఈ పాపం తనకు తెలియదని, ఈ పాపం చేస్తున్నప్పుడు అతడికి ఎటువంటి సంతోషం విచారం కలగలేదు. అందుకే అతన్ని బ్రహ్మలోకానికి పంపమని చెప్పాడు. కానీ ఈ స్త్రీ తన కటువైన మాటలతో రాజును విమర్శించడంతో సంతోషాన్ని పొందడం వల్ల మహాపాపానికి భాగస్వామిరాలైంది. కావున ఈ స్త్రీని పదహారు రకాల నరకాలకు పంపాలని శిక్ష విధించాడు. కాబట్టి దేవి లక్ష్మి, యమధర్మరాజు ఆజ్ఞ ప్రకారం స్త్రీ ఘోరమైన నరకంలో పడింది. ఓ లక్ష్మి, నీ ప్రశ్నకు సమాధానం దొరికినట్లే కదా. ఎవరైనా కారణం లేకుండా కబుర్లు చెప్తూ వేరే వారిని దూషిస్తే వారు బ్రహ్మహత్య చేసినంత పాపాన్ని పొందుతారు. ఎటువంటి కారణం లేకుండా ఒకరిని దూషించటం లేదా పదాలతో హింసించటం కూడా పాపమే. అందుకే ఎవరితోనూ చెడుగా మాట్లాడకూడదు. అర్థం లేని మాటలు మాట్లాడడం కూడా పాపమే. ఒక వ్యక్తి అవాస్తవాన్ని మాట్లాడడం ద్వారా ఇతరుల మనస్సు మరియు భావోద్వేగాలపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. నిజం మాట్లాడే వ్యక్తి తన కోపాన్ని నింద నియంత్రిస్తాడు. అతని జీవితంలో ఎల్లప్పుడూ శాంతి ఉంటుంది. ఒక వ్యక్తి ఈ ప్రపంచంలో తన పనిలో విజయం సాధించగల ఏకైక విషయం సత్యం అని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి వివరిస్తాడు. మనుషులకు మనశ్శాంతి ఎందుకు కరువైంది? మనుషులు ఎందుకు ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు? అసలు ఈ భూప్రపంచంలో మానవులు ఎందుకు సంతోషంగా ఉండలేకపోతున్నారు? లక్ష్మీదేవి న్యాయంగా మన దగ్గర ఉండాలి అంటే ఎలాంటి పనులు చేయకూడదు అనే విషయాన్ని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చాలా క్లియర్గా చెప్పాడు. విష్ణుమూర్తి లక్ష్మీదేవి చెప్పిన ఆ మాటలు మనం విని వాటిని మన జీవితంలో ఆచరించినట్లయితే జీవితంలో కష్టం అనేది రాదు. లక్ష్మీదేవి సంతోషంగా మీ ఇంటికి వస్తుంది. మరి విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పిన ఆ మాటలు ఏమిటో ఈరోజు ఈ వీడియోలో వివరంగా కథ రూపంలో విందాం. ఒకరోజు వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కులాసాగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. కాసేపు అయ్యాక లక్ష్మీదేవికి స్వామివారితో కలిసి ఎక్కడికైనా వెళ్ళి విహరించాలన్న కోరిక కలిగింది. తప్పకుండా దేవి, భూలోకానికి వెళ్దామా, నీకు ఇష్టమేనా అని అడిగింది విష్ణుమూర్తి. అలాగే స్వామి, త్వరగా పదండి, మళ్ళీ ఎవరైనా వచ్చారు అంటే మీరు పనిలో పడి మనం వెళ్ళడం కష్టమవుతుంది అని హడావిడిగా ఉత్సాహంగా చెప్పింది లక్ష్మీదేవి. ఎందుకంటే స్వామివారికి ఇలా తీరిక దొరకడం చాలా కష్టం మరి. కానీ స్వామివారు మాత్రం ఎవరి కోసం ఎదురు చూస్తున్నట్టుగా వెళ్దాం, ఒక ఐదు నిమిషాలు ఆగు అని చెప్పాడు. ఎందుకు స్వామి ఐదు నిమిషాలు అని ఆశ్చర్యంగా అడిగింది లక్ష్మీదేవి. కొంపదీసి ఈ ఐదు నిమిషాల్లో ఎవరైనా వచ్చి భూలోకంలో విహరించాలన్న తమ ప్లాన్ను చెడగొట్టరు కదా అని మనసులో అనుకుంటుంది లక్ష్మీదేవి. అప్పుడు స్వామి చిన్నగా నవ్వి ఎవరైనా వస్తారేమోనని జవాబిచ్చాడు. ఎందుకంటే ఊరికే గమ్యం లేకుండా వెళ్ళడం కన్నా తన ప్రయాణం వల్ల ఏదైనా ఉపయోగం ఉంటే మేలనిపిస్తుంది స్వామివారికి. లక్ష్మీదేవి భయపడినట్లుగానే సరిగ్గా ఐదవ నిమిషంలో నారదుడు అక్కడికి వచ్చాడు. కాస్త విచారంగా ఉన్నాడు. స్వామివారికి లక్ష్మీదేవికి భక్తిగా ప్రణామం చేశాడు. ఏమైంది నారద, ఎందుకా విచారం అది నారదుడిని అడిగారు స్వామి. ఏం చెప్పమంటావు స్వామి, భూలోకంలో మనుషులు ఎన్నో తప్పులు పాపాలు చేతికి ఎముక లేనట్టుగా ఎడాపెడా చేసేస్తున్నారు. కలియుగం అంటే ఏంటో అనుకున్నాను కానీ మరి ఇంత దారుణమని ఎప్పుడు అనుకోలేదు.
యముడు కూడా గోల పెడుతున్నాడు. ఇప్పుడు మనం ఉన్న నరకం లెక్కలేని పాపులతో నిండిపోయి ఇరుగ్గా మారి తనకే నరకం కనిపిస్తుందని, అర్జెంటుగా నరకం ఫేజ్ టూను మొదలుపెడితే మంచిదని చెప్తున్నాడు అంటూ ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా లక్ష్మీదేవి మధ్యలో అడ్డుపడింది. స్వామివారితో సరదాగా భూలోకానికి వెళ్దామనుకుంటే ఈ నారదుడేంటి ఇలా చెప్తున్నాడు? అనవసరంగా ఇప్పుడు ఇలాంటివన్నీ కూడా విన్నారు అంటే స్వామివారి మూడు పాడై భూలోకానికి రాకపోవచ్చు అనుకుని లక్ష్మీదేవి, నారదా, ఇది ఇంతమంది మనుషులు ఇన్ని తప్పులు చేస్తున్నారు అంటే ఎక్కడ ఏదో లోపం ఉందని అనిపిస్తుంది. నా అనుమానం ఏమిటంటే మనుషులకు తాము చేసేది తప్పు అని తెలియదు. తప్పు అని తెలిసి ఎవరైనా చేస్తారా? ఏది తప్పో ఏది ఒప్పో తెలియందే ఎవరు మాత్రం ఏం చేయగలరు అంది మనుషులను సమర్థిస్తూ. అదేమిటి తల్లి అలా అంటారు? ఏది తప్పో ఏది తప్పు కాదో మనుషులకి ఎందుకు తెలియదు అనుకున్న వేదాలు పురాణాలు ఎంత గొప్పవి! వాటిల్లో ధర్మ మార్గం ఎంత చక్కగా చెప్పబడింది. ఇవే కాక ఎంతోమంది గొప్ప గురువులు, బోధకులు, సన్యాసులు, వారు చెప్పే సూక్తులు ఇలా ఎన్నో మార్గాలు ఉన్నాయి. మనుషులకు ఏ ఏ మంచో ఏది కాదో తెలుసుకోవడానికి ఇన్ని మార్గాలు ఉన్నాయి అన్నాడు నారదుడు. ఇవన్నీ ఉన్నాయి సరే, కానీ ఇప్పుడున్న ప్రపంచంలో నువ్వు చెప్పిన వేదాలు పురాణాలు ఎంతమందికి అర్థమవుతాయి? అసలు సంస్కృత భాష తెలిసినవాడు ఎంతమంది? పోనీ కష్టపడి అర్థం చేసుకుందామనుకున్నా వీటన్నిటికీ అసలు మనుషులకి టైం ఎక్కడ ఉంది? ఉరుకుల పరుగులతో అలసిపోవడమే జీవితం అయిపోయింది. ఇక గురువులు సన్యాసులు అంటావా, వీరు చెప్పేది వినేవారంతా దాదాపు వయసు మళ్ళిన వాళ్ళు, చేద్దామన్నా ఏ పాపం చేయలేని వాళ్ళు. అలాగే ఇప్పటి స్కూల్స్లో పిల్లలకి ఏది మంచో ఏది కాదో చెప్పగా వివరించేది సిలబస్ ఏమైనా ఉందా అసలు? ఏమీ లేదు. సరస్వతీదేవి మొన్నెప్పుడు కలిసినప్పుడు అదే విషయం నాతో చెప్పి మొరపెట్టుకుంది. ఇదంతా ఒకవైపు అయితే మరోవైపు అసలు చదువురాని వారి పరిస్థితి ఏంటి? వారికి ఎలా మంచి చెడులు తెలిసేది? తప్పంతా వ్యవస్థలో పెట్టుకుని మనుషులు పాపాలు చేశారు అని ఎందుకు వారిని ఆరిపోసుకోవడం అని నారదుని నిలదీస్తూ ఉన్నట్టుగా లక్ష్మీదేవి అడిగింది. జవాబు ఇవ్వడానికి టక్కున ఏదీ తట్టకపోవడంతో ఆలోచనలో పడ్డాడు నారదుడు. అప్పటిదాకా మౌనంగా ఉన్న స్వామివారు లక్ష్మీదేవి అడిగిన దానికి జవాబు ఇవ్వాలన్న బాధ్యత తన మీద ఉన్నట్టుగా భావించారు. దేవి, పుస్తకాలు పురాణాలు లాంటివి ఏమీ లేకపోయినా, గురువులు సన్యాసులు లేకపోయినా మనుషులకి ఏది తప్పో ఏది తప్పు కాదో చెప్పడానికి వారి దగ్గర ఓ మహత్తరమైన శక్తి ఉంది. అది లేని మనిషి అంటూ ఉండడు. ఈ సృష్టి చేసేటప్పుడే బాగా ఆలోచించి మనుషులకు ఆ శక్తినిచ్చాను. అదే వారిని జంతువుల నుంచి వేరు చేసేది. అదే వారికి ఎప్పుడూ ఏ మొహమాటం లేకుండా, ఏ స్వార్థం లేకుండా, ఏ ప్రతిఫలం ఆశించకుండా, అడగకపోయినా ఏది కరెక్టో ఏది కాదో చెప్పగా అర్థమయ్యే వివరించి చెప్పేది అని లక్ష్మీదేవికి విష్ణుమూర్తి వివరంగా చెప్పాడు. ఏంటి స్వామి అది అని కుతూహలంగా అడిగింది లక్ష్మీదేవి. ఆ శక్తి పేరు అంతరాత్మ అన్నాడు స్వామివారు. ఆ మాట వినగానే ఒక్క క్షణం వైకుంఠంలో అంతా నిశ్శబ్దం అలుముకుంది. నారదుడి ముఖంలో సంతృప్తి కనిపించింది. తనను స్వామివారు ఆ వేళ అక్కడికి వచ్చేలా చేసిన కారణం అర్థమైంది. లోకానికి స్వామివారు ఏదో చెప్పాలనుకున్నారు అని నారదుడు అర్థం చేసుకున్నాడు. వెంటనే లక్ష్మీదేవి స్వామితో, అంటే మీరనేది ఏమిటి స్వామి? ఏ మనిషికైనా తను చేసేది తప్పో కాదో ముందుగానే అంతరాత్మ ద్వారా తెలుస్తుంది అంటారా అని అడిగింది. ఖచ్చితంగా అని సమాధానం ఇచ్చాడు విష్ణుమూర్తి. నమ్మలేకపోతున్నాను స్వామి, అలా ఎలా జరుగుతుంది? తెలిసి ఎవరైనా ఎందుకు తప్పు చేస్తారు? వింతగా ఉందే అని లక్ష్మీదేవి అంది. ఇప్పటిదాకా కూర్చొని ఉన్న స్వామి ఆసనం మీద నుంచి లేస్తూ, ఎలాగో భూలోకం వెళ్దాం అనుకున్నాం కదా, పద చూద్దువుగాని అన్నాడు. నారదుడు కూడా వచ్చిన పని అయిపోయినట్టుగా స్వామివారి దగ్గర సెలవు తీసుకుని అక్కడి నుంచి బయలుదేరాడు. తర్వాత స్వామివారు లక్ష్మీదేవి సమేతంగా భూలోకానికి చేరుకున్నారు. టైం ఉదయం తొమ్మిది. ముందుగా ఎదురుగా కనిపించే ఓ ఇంట్లోకి వెళ్ళారు అదృశ్య రూపంలో అక్కడ జరిగేది చూద్దామని. సుబ్బారావు అనే ఓ మధ్యతరగతి మనిషి ఇల్లది. ఇంట్లో పెద్దగా ఏడుపు. పదేళ్ల చిన్న పిల్లవాడిది. సుబ్బారావు వాడిని చావగొడుతున్నాడు. ఇంట్లో వాళ్ళు పిల్లవాడిని కొట్టకుండా సుబ్బారావును అడ్డుకుంటున్నారు. కాసేపు జరిగేది గమనించాక విషయం అర్థమైపోయింది లక్ష్మీదేవికి. పిల్లవాడు సుబ్బారావు కొడుకు. ఇంట్లో డబ్బు దొంగతనం చేసి స్కూల్ ఎగ్గొట్టి స్నేహితులతో కలిసి ఏదో సినిమాకు వెళ్ళాడు ఇంట్లో వాళ్ళకి తెలియకుండా. జరిగిందంతా బయటపడేసరికి ఉగ్రరూపం దాల్చాడు తండ్రి. ఛీ వెధవ, నిన్ను కొట్టి ఏమాత్రం లాభం లేదు. ఇంట్లో డబ్బు కాజేయడానికి సిగ్గులేదా దొంగ వెధవ. ఇంత తప్పు చేసి నీకు నిద్రెలా పడుతుందిరా? బుద్ధిగా నిజాయితీగా ఉండడం నేర్చుకో. ఇంకోసారి ఇలా జరిగిందో ఒళ్ళు చీరేస్తాను. స్కూలుకు తగలడు ఇప్పుడు చెప్పాడు సుబ్బారావు కోపంగా. అక్కడే అదృశ్య రూపంలో ఉండి అంతా గమనించిన లక్ష్మీదేవి, ఇక్కడ ఇక చూడడానికి ఏమీ లేదు స్వామి, మనం వచ్చిన పని అవ్వలేదు. మీరేదో అంతరాత్మ అన్నారు, ఏదీ కనిపించదే అన్నది కాస్త నిరుత్సాహంగా. కాస్త ఆగుదేవి, చూద్దాం ఏం జరుగుతుందో అన్నాడు విష్ణుమూర్తి. గొడవ సద్దుమణిగాక పిల్లవాడు స్కూలుకి వెళ్ళిపోయాడు. తర్వాత కాసేపటికి ఎవరో బయటి వ్యక్తి ఇంటికి వచ్చి సుబ్బారావుతో ఏదో ప్రైవేటుగా మాట్లాడుతున్నాడు. ఆసక్తిగా ఆ సంభాషణను వింటున్నారు స్వామివారు, లక్ష్మీదేవి. నా బిల్లు త్వరగా క్లియర్ చేయండి సార్, మీ రుణం ఉంచుకోను సుబ్బారావును అభ్యర్థనగా అడిగాడు వచ్చినతను.
తన పనికి లంచం ఎరవేస్తూ సుబ్బారావును ఏదో గవర్నమెంట్ కంపెనీలో అకౌంటెంట్. మీరు చేసిన పనికన్నా బిల్లులో దాదాపు యాభైవేలు ఎక్కువ క్లెయిమ్ చేశారు నా లెక్క ప్రకారం. అదంతా చెక్ చేసిన తర్వాత సెటిల్ చేస్తాలెండి అని చెప్పాడు సుబ్బారావు సూటిగా. ఎంత మాట, మీ దగ్గర దాచేదేముంది సార్? ఈ ఐదువేలు గిఫ్ట్ గా ఉంచండి. నా బిల్లు ఏ డిడక్షన్ లేకుండా క్లియర్ చేసి పెట్టండి చాలు అన్నాడు. ఇప్పుడు సుబ్బారావు ఏం చెప్తాడా? అతడి అంతరాత్మ ఏం చెప్తుందా అని ఆసక్తిగా గమనిస్తుంది లక్ష్మీదేవి. అంతరాత్మతో మనిషికి లోలోపల జరిగే సంభాషణ లక్ష్మీదేవికి స్పష్టంగా అర్థమయ్యేలాగా చేశాడు స్వామి ముందుగానే. సుబ్బారావులోని అంతరాత్మ హెచ్చరిస్తుంది. ఒరేయ్ సుబ్బూ! లంచం తీసుకుని నువ్వు పనిచేసే కంపెనీకి ద్రోహం చేయటం తప్పు. వచ్చిన వాడిని వెళ్ళిపొమ్మని చెప్పు అని అంటుంది అంతరాత్మ. అంతరాత్మ ఇంకొక వైపు వచ్చిన వెధవ ఐదు వేలు ఇస్తానంటే ఎందుకు వదులుకోవాలి? పైగా ఇవాళ శుక్రవారం. లక్ష్మీదేవి అనుగ్రహంతో వచ్చిన డబ్బు కాదంటారా ఎవరైనా? ఇప్పుడు నేను తీసుకోకపోతే ఇంకొక ఎదవ ఎదవ ఎవరో డబ్బు తీసుకుని అడిగిన పని చేస్తాడు. పైగా ఇది లంచం కాదు గిఫ్ట్ అని చెప్పాడు కదా అని సుబ్బారావు సర్ది చెప్తున్నాడు అంతరాత్మకి. ఒరేయ్ చెత్త వెధవ! ఆత్మ వంచన చేసుకుంటున్నావు. ఇంకొకరి గురించి నీకెందుకు? నువ్వు నిజాయితీగా ఏడువు చాలు. ఇందాక నీ కొడుక్కి చెప్పిన విషయాలు గుర్తు తెచ్చుకో. డబ్బు తీసుకోవడం ముమ్మాటికి తప్పే. అది నీ ఆఫీసు డబ్బు కాజేయడంతో సమానం. నీ కొడుకు ఇంట్లో దొంగతనం చేయడం తప్పైతే ఇప్పుడు నువ్వు ఆఫీసు డబ్బు కాజేయడం కూడా తప్పే. లంచానికి గిఫ్ట్ అని పేరు పెడితే సరిపోదు. ఏమీ ఆశించకుండా ఇచ్చేదానిని గిఫ్ట్ అంటారు. ప్రతిఫలం ఆశించి ఇచ్చేదాన్ని లంచం అంటారు అని వివరంగా చెప్పింది అంతరాత్మ. సర్లే, నేనొక్కడినే నిజాయితీగా ఉంటే సరిపోదు. ఎలాగో ప్రపంచంలో అందరూ లంచం తీసుకోవడం మానేశాక నేను మానేస్తాలే అని సర్ది చెప్పుకున్నాడు అంతరాత్మకు. ఒరేయ్ దొంగ వెధవా! ఇంత తప్పు చేసి నీకు నిద్రెలా పడుతుందిరా? నిజాయితీకి మించినది ఏదీ లేదురా అంటూ ఇంకా ఏదో చెప్తున్న అంతరాత్మను మధ్యలోనే ఆపేసి డబ్బు తీసుకున్నాడు సుబ్బారావు లెక్క సరిగ్గా చూసుకుని. ఆశ్చర్యపోయింది లక్ష్మీదేవి. చూశావా దేవీ! మనుషులు తప్పులు ఎంత తేలిగ్గా ఎలా చేస్తారు? అంతకు ముందే కొడుక్కి డబ్బు కాజేయడం తప్పు అని చెప్పిన తండ్రి అదే తప్పు తను చేయడానికి ఏమాత్రం సంకోచించటం లేదు. అంతరాత్మ చెప్పింది ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. అవును స్వామి, నాకు చాలా ఆశ్చర్యంగా వింతగా ఉంది. అక్రమంగా డబ్బు తీసుకోవడమే కాక నా అనుగ్రహం వల్లనే అది వచ్చిందంటాడా? ఎంత మూర్ఖత్వం! ఇక్కడ ఒక్క క్షణం కూడా మనం ఉండవద్దు.
ఇంకేదైనా ఇంటికి వెళ్ళి చూద్దాం రండి. సర్లే పద, కాస్త దూరంలో ఉన్న ఇంకో ఇంటికి వెళ్ళి చూద్దాం ఏం జరుగుతుందో అంటూ లక్ష్మీదేవిని వేరే ఇంటికి తీసుకుని వెళ్ళాడు స్వామి. తర్వాత స్వామి అమ్మవారిని చాలా చోట్లకు తీసుకెళ్ళాడు. అక్కడ అక్రమ సంబంధాలు, వెకిలి చేష్టలు, అసూయ, ఒకరి పైకి వస్తే ఓర్వలేని మనుషులు, ఇలా ఎన్నో రకాల మనుషులను లక్ష్మీదేవి చూసింది. లక్ష్మీదేవికి భూమి మీద ప్రజల మీద అసహ్యం కలిగింది. ఇవన్నీ చూసిన లక్ష్మీదేవి, స్వామి వీరితో ఇక చాలండి భూలోక యాత్ర, బాధేస్తుంది ఇక్కడ జరిగేవి చూస్తుంటే అన్నది విచారంగా. దేవి, ఇవాళ మనం చూసినవి మాత్రమే కాదు, ఓ సగటు మనిషి ఇంకా ఎన్నో రకాల తప్పులు నిత్యం అలవాటుగా చేస్తున్నాడు. ట్రాఫిక్ రూల్స్ పట్టించుకోకుండా ఇతరులను ఇబ్బంది పెట్టడం, కుటుంబ సభ్యులతో ఆప్తులతో గడపాల్సిన ఎంతో విలువైన ఎన్నటికీ తిరిగి రాని సమయాన్ని వ్యర్థంగా బార్లలోనూ క్లబ్బుల్లోనూ పబ్బుల్లోనూ జీవితంలో ఏమీ కాని వారితో గడపడం, బద్ధకాన్ని వదిలించుకోలేక దేనికి టైం లేదు అనుకోవటం, భక్తంతా గుడికే పరిమితం చేసి కష్టాల్లో ఉన్న సాటి మనిషిని పట్టించుకోకపోవడం, గుళ్ళో కూడా ఆడవారు కనిపిస్తే వచ్చిన పని మరిచి వారి పైపు వెకిలిగా చూడటం, తన కింద పనిచేసే వారిని చులకనగా చూడటం, మర్యాద లేకుండా మాట్లాడడం, తోటి వారు పైకి వస్తూ ఉంటే అసూయతో వారికి హాని చేయటం, డబ్బు కోసం నీతిని వదులుకోవటం, ఇలా ఎన్నో తప్పులు నిర్భయంగా చేసి చాలామంది మనుషులు నరకంలో తమ స్థానం సుస్థిరం చేసుకుంటున్నారు. నారదుడు బాధపడింది కూడా అందుకే. మరి దీనికి పరిష్కారం ఏంటి స్వామి, ఎప్పుడు వీళ్ళంతా బాగుపడతారు అని అడిగింది లక్ష్మీదేవి. దీనికి పరిష్కారం చాలా సులువు దేవి. అంతరాత్మ చెప్పింది వినటమే. అంతరాత్మ ఎంత శక్తివంతమైందో ఈరోజు చూసావు కదా. తప్పు చేసే ముందు ఏ మనిషినైనా సరే అది హెచ్చరిస్తుంది. నువ్వు చేస్తుంది తప్పు అని నిక్కచ్చిగా చెప్తుంది. ఎవరైనా తప్పు చేశారు అంటే వారు తన అంతరాత్మకు వ్యతిరేకంగా ఆ పని చేసినట్టే. అలాంటి మనిషికి శాంతి ఉండదు. మనుషులు చాలాసార్లు తమకు తన శాంతి కరువైందని బాధపడుతుంటారు. దాని అర్థం తెలుసా? వారి అంతరాత్మకు వ్యతిరేకంగా పనిచేసి దాంట్లో నిత్యం ఘర్షణ పడుతూ ఉన్నారు అని. అంతరాత్మతో సఖ్యతగా ఉండి ఏ తప్పు చేయకుండా ఉండే మనిషికి అశాంతి అనేది ఎన్నటికీ కలగదు. ఈ జీవిత సత్యం తెలుసుకున్న మనిషి ఎప్పుడూ హాయిగా మనశ్శాంతిగా ఉంటాడు. ఇక స్వామివారితో భూలోక యాత్ర ముగించి వైకుంఠానికి తిరిగి వెళ్ళిపోతూ చక్కగా చెప్పారు స్వామివారు. ఇక మీదటైనా సరే మీరు చెప్పింది విని మనుషులు శాంతిగా సుఖంగా ఉంటారని ఆశిద్దాం అని చెప్పింది లక్ష్మీదేవి. కాబట్టి లక్ష్మీదేవి సంతోషంగా మన ఇంటికి రావాలి అంటే మన అంతరాత్మ చెప్పే మంచి మాటలకు, నీతి న్యాయానికి కట్టుబడి ఉండాలి. అన్యాయాలు అక్రమాలు చేయకూడదు. ఎవరైతే వీటన్నిటిని కూడా ఆచరిస్తారో వారిని లక్ష్మీదేవి కాపాడుతూ ఉంది. జీవితంలో కష్టం అనేది రాకుండా చూసుకుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఆ లక్ష్మీదేవి అందరిపైన అనుగ్రహం చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం లక్ష్మీదేవి నమః.